నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు మా దగ్గర ఓన్లీ మారుతి వెహికల్స్ ఎన్ని ఉన్నాయో దానికి సంబంధించిన యూట్యూబ్లో అయితే వీడియో పెడుతున్నా సార్, చూడండి. దాదాపు మన దగ్గర 7 నుంచి 8 అయితే ఆల్టో వెహికల్స్ ఉన్నాయి. ఒక 10 నుంచి 12 వెహికల్స్ మారుతి ఎర్టిగాలు ఉన్నాయి. స్విఫ్ట్ డిజైర్లు ఒక 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి. ఒక ఎస్ క్రాస్లో ఒక మూడు వెహికల్స్ ఉన్నాయి. మారుతి బ్రీజాలో ఒక ఫోర్ వెహికల్స్ ఉన్నాయి సార్. అందులో పెట్రోల్ ఒక రెండు ఉన్నాయి, డీజిల్ బండ్లు ఒక మూడు ఉన్నాయి సార్. దీనికి సంబంధించిన టోటల్ అయితే మన దగ్గర మారుతి వెహికల్సే దాదాపు ఒక 40 వెహికల్స్ వరకు ఉంటాయి. దానికి సంబంధించిన వీడియో అయితే ఈరోజు చేస్తున్నా సార్, చూడండి సార్. ఇది మారుతి ఆల్టో LXI sir. మారుతీ Alto LXI 800 vehicle ఇది. జస్ట్ 72,000 మాత్రమే తిరిగింది సార్. 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 registration vehicle. Vehicle cost వచ్చేసి కస్టమర్ 3,45,000 చెప్తున్నారు. జస్ట్ 72,000 మాత్రమే తిరిగింది. ఇది new shape sir, type 3 vehicle అంటారు మన టైప్ 3 వెహికల్ ఇది. ఆల్టోలో 21 మోడల్ ఇది సార్. ఇది ఆల్టో LXI 2019 manufacturing, 19 registration vehicle, just 34,700 మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 2,80,000 రూపాయలు ఉంది. జస్ట్ ఒక ఏదన్నా కొంచెం లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. 275 అయితే ఫిక్స్డ్ ప్రైస్ ఇది దీని కాస్ట్ వచ్చేసి. ఇది 2012 మోడల్ ఆల్టో LXI, 1,45,000 రూపాయలు ఉంది సార్ వెహికల్ కాస్ట్. ఇది 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 registration vehicle sir. VXI optional ఇది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 37,000 మాత్రమే తిరిగింది సార్. 3,75,000 అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఇప్పుడైతే 3,50,000 చెప్తున్నాడు సార్ వెహికల్ కాస్ట్. సార్, ఇది మారుతి ఆల్టో 2021 మ్యానుఫ్యాక్చరింగ్, 21 రిజిస్ట్రేషన్, జస్ట్ 40,000 మాత్రమే తిరిగింది. ఇది 3,50,000 రూపాయలు ఉంది సార్ వెహికల్ కాస్ట్. సార్, అది మారుతి ఆల్టో VXI optional ఇది. 2022 మ్యానుఫ్యాక్చరింగ్, 22 రిజిస్ట్రేషన్, జస్ట్ 12,000 మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,60,000 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ సార్ ఇది. సార్, ఇది వ్యాగనార్ ZXI plus, 2023 manufacturing, 23 registration vehicle sir. Just 20,000 మాత్రమే తిరిగింది. పెట్రోల్ బండి. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,65,000 చెప్తున్నారు సార్ వెహికల్ ప్రైస్. సార్, ఇది 2019 manufacturing, 19 registration vehicle ఇది. మారుతి ఎర్టిగా ఇది. 1498 CC diesel engine sir. Delhi నుంచి వెళ్ళి లోకల్కి అమ్మకానికి వచ్చిన వెహికల్ ఇది. జస్ట్ 77,000 మాత్రమే తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 10,80,000 చెప్తుండు సార్. కస్టమర్ అయితే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా అని చెప్తున్నాడు ఇది. ఈ వెహికల్ వచ్చేసి మాదే సార్. 2019 manufacturing, 19 registration vehicle ఇది. ఈ వెహికల్ కూడా అమ్మకానికి ఉంది. జస్ట్ 9,50,000 రూపాయలు ఉంది ఇది.
సార్, ఇది మారుతీ Ertiga CNG cum petrol, 2022 manufacturing, 22 registration vehicle sir. Vehicle cost వచ్చేసి 9,50,000 ఫిక్స్డ్ ప్రైస్ ఉంది సార్ ఇది. సార్, ఇది మారుతీ Ertiga CNG cum petrol VXI, 2024 manufacturing, 25 registration vehicle sir ఇది. జస్ట్ 36,000 మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 12,50,000 రూపాయలేమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. ఇప్పుడైతే 12 లక్షలు చెప్తున్నాడు వెహికల్ కాస్ట్. సార్, ఇది మారుతీ Ertiga 2016 manufacturing, 16 registration vehicle. ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి మేమే తీసుకొచ్చిన వెహికల్ సార్ ఇది. 1,00,000 కిలోమీటర్లు తిరిగింది. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 7,80,000 చెప్తున్నాం ఇది. సార్, ఈ వెహికల్ కూడా 2016 manufacturing, 16 registration, 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది కూడా మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. 141 మాత్రమే తిరిగింది. 2016 manufacturing, 16 registration vehicle, VDI vehicle ఇది సార్. ఇది మారుతీ ఎర్టిగా VDI, 2016 model, 7,80,000 చెప్తున్నాం సార్ ఈ వెహికల్ కూడా. సార్, ఇది ఈరోజే వచ్చిన వెహికల్ ఇది. 2016 ZDI plus top end vehicle sir ఇది. 1,15,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దాదాపు 1,02,000 కిలోమీటర్లు అనుకోండి. 2016 manufacturing, 16 registration vehicle ఇది. జస్ట్ కస్టమర్ ప్రైస్ వచ్చేసి 7,90,000 ఏమో యూట్యూబ్లో వీడియో పెట్టిన. వెహికల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోరు సార్. ఇది 2015 మ్యానుఫ్యాక్చరింగ్, 15 registration vehicle, మారుతీ Ertiga. Smart hybrid engine రాదు సార్, నార్మల్ ఇంజన్ వస్తుంది. జస్ట్ 36,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది ఒక 2 డేస్ అయింది మేము యూట్యూబ్లో వీడియో పెట్టి. ఈ వెహికల్ వచ్చేసి మారుతీ ఎర్టిగా VDI, ఢిల్లీ బండి సార్. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఆల్రెడీ తెలంగాణకు రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి అప్పుడు 7,50,000 ఏమో యూట్యూబ్లో పెట్టినా సార్. ఇప్పుడైతే 7,80,000 రూపాయలు చెప్తున్నాడు. సారీ, 6,80,000 అయితే ఫిక్స్డ్ ప్రైస్ సార్ ఇది. వెహికల్ అయితే 80,000 మాత్రమే తిరిగింది. టోటల్ జెన్యున్ ఉంటుంది వెహికల్ ఇది. తెలంగాణకైతే రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ సార్ ఇది. సార్, ఇది మారుతి Ertiga 2013 model, 14 registration vehicle, ZDI ఇది. 2013 మ్యానుఫ్యాక్చరింగ్, 14 రిజిస్ట్రేషన్ వెహికల్, 1,56,000 మాత్రమే తిరిగింది. బండి టోటల్ ఒరిజినలే ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,25,000 రూపాయలు చెప్తున్నాడు సార్ వెహికల్. సార్, ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్ VXI, 2023 manufacturing, 23 registration vehicle. Just 86,000 మాత్రమే తిరిగింది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 7,50,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది Swift Dzire type 3 vehicle ఇది. 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. సార్, ఇది 2017 manufacturing, 17 registration vehicle ఇది. రీడింగ్ ఒకటి గ్యారంటీ లేదు. వెహికల్ అయితే టోటల్ ఒరిజినల్ ఉంది, ఏ పీసు రిప్లేస్ కాలేదు. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,70,000 రూపాయలు ఉంది.
సార్, ఇది 2016 LDI plus sir. ఇది ఢిల్లీ వెహికల్. ఇది మా వెహికలే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. జస్ట్ 55,000 మాత్రమే తిరిగింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,90,000కైతే విత్ రిజిస్ట్రేషన్ ఇస్తాం సార్. సార్, ఇది మారుతి S Cross 2018 manufacturing, 18 registration vehicle. ఇది కూడా లోకల్ వెహికలే. ఇది కూడా మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. సారీ, రిజిస్ట్రేషన్ అయిన వెహికల్, ఢిల్లీ నుంచి లోకల్కి రిజిస్ట్రేషన్ అయిన వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,90,000 ఫిక్స్డ్ ప్రైస్ సార్. దాదాపు ఐదింటికి ఐదు టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి. జస్ట్ 1,00,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీడింగ్ కూడా ఒరిజినల్ ఉంది సార్. ఇది మారుతీ Swift Dzire 2018 manufacturing, 18 registration vehicle. ఇది కూడా టోటల్ ఒరిజినల్ ఉంది సార్. ఇది కూడా 1 ల్యాక్ కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి 6,90,000 ఉంది సార్ ఇది. సార్, ఇది టైప్ 2 స్విఫ్ట్ డిజైర్ సార్. ఇది 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్ వెహికల్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 5,50,000 ఉంది సార్. ఇది 2018 మ్యానుఫ్యాక్చరింగ్, 18 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,1500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి సంబంధించిన ఒక డిక్కీ ఒక రిప్లేస్మెంట్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ 6,90,000 ఏమో యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్. ఇప్పుడైతే 675 చెప్తున్నాడు. వెహికల్ మాత్రం ఒక డిక్కీ తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్లు మాత్రం పెయింట్ అయి ఉన్నాయి. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక బంపర్, సారీ, డిక్కీ ఒకటే రిప్లేస్మెంట్ ఉంటుంది సార్. ఇది టైప్ 3 స్విఫ్ట్ డిజైర్ సార్. ఇది ఆటో గేర్ వెహికల్. ఇది మా వెహికలే, మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఇది జస్ట్ 6,40,000కైతే విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్ వెహికల్ ఇది. ఇందులో దాదాపు మన దగ్గర స్విఫ్ట్లు, స్విఫ్ట్ డిజైర్లు, ఎర్టిగాలు దాదాపు ఒక 20 నుంచి 25 వెహికల్స్ అయితే టోటల్ ఉన్నాయి సార్ మన దగ్గర. ఈ వెహికల్ వచ్చేసి మా వెహికలే sir. 2017 model ZDI plus top end vehicle ఇది. జస్ట్ 38,300 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇది వెహికల్ మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 8 లక్షలకైతే విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. జస్ట్ 38,000 మాత్రమే తిరిగిన వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి బ్రిజా VDI optional sir ఇది. వెహికల్ కాస్ట్ అప్పుడు 8 లక్షలేమో యూట్యూబ్లో వీడియో పెట్టినా, ఇప్పుడైతే 7 ల్యాక్స్ చెప్తున్నాడు సార్ కస్టమర్. 1,24,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బ్రిజా VDI optional, two air bag కూడా వస్తాయి vehicle. 2019 manufacturing, 19 registration vehicle ఇది సార్. ఇది బ్రీజా ZDI plus, sorry, ZDI local vehicle sir ఇది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 71,800 మాత్రమే తిరిగిన వెహికల్ ఇది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 8 లక్షలు ఉంది సార్ ఇది. మారుతి స్విఫ్ట్ బ్రీజా ZDI sir. ఇది తెలంగాణ వెహికలే. మారుతి బ్రీజా ZDI just 71,800 మాత్రమే తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 2017 manufacturing, 17 registration vehicle. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెహికల్ కాస్ట్ 8 లక్షలు చెప్తున్నాడు కస్టమర్ అయితే సార్, మాట్లాడుకోవచ్చు. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 80% వరకు ఉన్నాయి సార్. ఇది బ్రీజా ZDI plus auto gear vehicle, 2019 manufacturing, 19 registration vehicle. Vehicle 9,75,000 ఏమో అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా సార్. ఇప్పుడైతే 8,80,000 చెప్తుండు సార్ కస్టమరు. విత్ రిజిస్ట్రేషన్ చేసి సార్, ఇది ఓన్లీ తెలంగాణ వెహికలే, తెలంగాణ వాళ్ళ రిజిస్ట్రేషన్ అయిన వెహికలే. 64,000 మాత్రమే తిరిగింది sir. Brezza auto gear, 2019 model, ZDI plus. Vehicle cost వచ్చేసి 8,80,000 రూపాయలు చెప్తున్నాడు సార్. ఇది గ్రాండ్ విటారా బ్రీజా. ఇది 13 లక్షలు పెట్టినాం సార్ యూట్యూబ్లో. 12,50,000కు అయితే ఇప్పుడు కస్టమర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇది 2023 మ్యానుఫ్యాక్చరింగ్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్, జెటా వేరియంట్. ఇది జస్ట్ 20,000 మాత్రమే ఏమో తిరిగింది సార్. వెహికల్ కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజెస్ అయితే లేవు సార్. ఇది మారుతి బ్రీజా విఎక్స్ఐ సార్. ఇది పెట్రోల్ బండి. ఇది 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 76,000 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 7,80,000 ఉంది సార్. దాదాపు ఆ వెహికల్కి సంబంధించిన ఏ పీస్ రిప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు. ఒక బంపర్లు మాత్రం పెయింట్ అయి ఉన్నాయి. జస్ట్ 76,160 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. వెహికల్ కాస్ట్ 7,80,000. మేము ఇప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టిన సార్. ఈ టోటల్ ఒరిజినలే ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు. ఒక మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంటుంది. దాదాపు మన దగ్గర మారుతి వెహికల్సే ఒక 30 టు 40 వెహికల్స్ ఉన్నాయి సార్. ఇందులో ఏ వెహికల్కైనా దాదాపు మీకు లోన్ ఇప్పిస్తా. ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. ప్రతి వెహికల్ కూడా తెలంగాణ వెహికల్స్ అయితే లోన్ మేమే చేసిస్తాం. లేదా ఢిల్లీ వెహికల్స్ అయితే రిజిస్ట్రేషన్ కూడా చేసిస్తా సార్. బండ్లకు సంబంధించిన మీకు ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే 9885985158కి కాల్ చేయండి. లేదా మా లొకేషన్లో ఇప్పుడు చూపెట్టిన వెహికల్స్ అన్నీ మా జగిత్యాల Charithya Car Bazarలో ఉన్నాయి. వెహికల్స్ చూసుకోవాలంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోవచ్చు sir. Thank you, thank you so much.